నమస్తే. నేను బాగాదమండి. నా దగ్గర ఫ్రూట్స్ కొన్ని జామకాయలు అయిపో వచ్చినాయండి. పిందెలు కూడా వస్తున్నాయి ఇప్పుడు. ఇదిగోండి పిందెలు కూడా ఉన్నాయి. అయిపో వచ్చినాయి. నేను కోసుకుంటానండి ఇప్పుడు. అండి జామకాయలు అయ్యయ్యో రాలిపోయినాయండి కింద. ఇదిగోండి పూలు. ఇదిగోండి జామకాయ. అసలు ఎన్ని జామకాయలోనండి అయిపోయినాయి. మేము ఊరు వెళ్ళినప్పుడు అప్పుడు రాలిపోయినాయి. నేను ముగ్గిని బాగా ముగ్గితేనే కోస్తున్నాను. ఇదిగోండి నిమ్మకాయ కదా, నిమ్మకాయలు ఇదిగోండి పెద్ద నిమ్మకాయలు కోసుకుంటానండి. నేను ఒక్క కాయ ఇదిగోండి నిమ్మకాయ. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉందండి, ఉండొచ్చండిలే, ఉండయింది. ఎవరన్నా వచ్చినప్పుడు గబుక్కుని ఏమి ఫ్రూట్స్ కోసివ్వటానికి ఏమి ఉండవు అప్పుడు కోసేసుకుంటే. ఇది బాగుంది కదా, కోసేసుకుందాం. ఉండయి ఇంకా రెండు. ఈ కుదుట్లో ఇక్కడ ఉన్నాయండి. ఊరికే తెగొచ్చేస్తుందండి. రెండు కోసేసుకున్నాను. మూడు. కొంచెం కొద్దిగా పచ్చిగా నిల్వ ఉండటానికి కూడా ఉంటాయి. ఇవి కోసేస్తున్నానండి. ఇంకా ఈ రెండు ఉంచుదాము, తయారైపోయినాయి. కానీ ఇదిగోండి మొదట్లో ఎంత పెద్దగా అయిందో కదా. నెక్స్ట్ ఇంకా మూడు ఉన్నాయండి కాయలు పెద్దవి. నేను ఆ మూడు ఉంచేసి నాలుగు కాయలు కోసుకున్నాను నేను. ఇదిగోండి కమల నారింజ కాయలండి చెట్టు అండి. నారింజ చెట్టు, నారింజకాయ అండి. ఇది ఎల్లోగా వచ్చేసిందండి, చిన్నగా ఉందండి. ఇదిగోండి ఈ కాయలు నారింజ కాయలు. అయితే బత్తాయిలు అయితే నేను కోసుకుంటలేదండి, చిన్నగానే ఉండే.
మామిడికాయ పూత చూసారండి? అసలు నిలుతుందా? నిలిస్తే ఎన్ని కాయలు ఉంటాయి కదా! భలే పూత. ఈ సంవత్సరం ఎక్కడ చూసినా మామిడి పూత అండి విపరీతంగా ఉంది. చాలా బాగా ఉందండి మామిడి పూత. బాగా వస్తాయి అనుకుంటా ఈ సంవత్సరం కాయ. పోయిన సంవత్సరం తక్కువ ఉండే తక్కువ ఉండే అనుకున్నారు కదా! ఇదిగోండి సపోటాలు బాగా ఉన్నాయండి చట్నీ. సపోటాలు బాగున్నాయి. మనం కొనుక్కునేవి ముగ్గున పచ్చి పచ్చిగా అట్లా ఉంటాయి కదండీ! ఎంతకెందుకు మన చెట్టునే కదా! ముగ్గింతుంది బాగా ముగ్గింది అనుకున్నప్పుడే కోసుకుంటే బావుంటది కదా! అందుకని నేను కొయ్యనండి ఈ కాయల్ని. సపోటా చాలా కాయ ఉందండి సపోటా. నేనైతే కొయ్యను ఇప్పుడు. సపోటాలు కొయ్యనండి. ముగ్గినాక అన్నీ కోసుకోవచ్చు. సపోటాల చెట్లయితే నా దగ్గర 4 చెట్ల దాకా ఉన్నాయండి. సమ్మర్‌లో భలే వస్తాయి కదా! సపోటా. మార్చి, ఏప్రిల్‌కి బాగా ఉంటాయండి సపోటా. కాయి. 3 కాయలుండయండి. 3 కోసేసుకుంటున్నాను. ఈ చట్నీ అయితే ఎన్నొచ్చినాయోనండి. మొత్తం కట్ చేసేసాను. చట్నీ కొత్త చిగుర్లొచ్చేసినాయి మళ్ళీ. చూసారా? హనుమాన్ ఫలం. హ్మ్. హనుమాన్ ఫలం ఉందండి. హనుమాన్ చెట్టు. ఇది. ఇప్పుడే వస్తున్నాయి పిందెలు. అక్కడ కాయ ఉంది. కాయ కనిపిస్తుందా? అదిగోండి కాయ. ఫలం అండి ఇది. ఈ చెట్టు చాలా మంచిది అంటున్నారు ఆరోగ్యానికి ఈ చెట్టు. ఆ కాయ కూడా చాలా మంచిది అంటున్నారు కదా తింటే. హనుమాన్ ఫలం అండి. పెద్ద అయినాక చూపిస్తా మళ్ళీ. టేబుల్ ఆరెంజ్ అండి. ఇగోండి టేబుల్ ఆరెంజ్. ఎంత పులుపోనండి ఈ కాయలు. ఈ టేబుల్ ఆరెంజ్. చూసారా చెట్టు నిండా ఉన్నాయి కానీ కాయలు భలే పుల్లగా ఉంటాయండి. చూసారా బొప్పాయి చెట్టు? పాపాయ అండి. బొప్పాయి చెట్టు. అయితే బాగా బాగా ముగ్గిపోయింది కోసుకున్నానండి మొన్న. బాగా ముగ్గిపోయింది కోసుకుంటే అలా చాలా ఇదిగా అయిపోయింది. మెత్తగా అయిపోయినట్టు అయిపోయింది. అందుకే మామూలుగా ఊరికే కోసుకోవచ్చండి. ఈజీగానే వచ్చేస్తాయి. బొప్పాయి చాలా మంచిది కదండీ ఆరోగ్యానికి. షుగర్ వాళ్ళకి కూడా తినొచ్చు కదా! ఇదిగోండి నిమ్మకాయ. ఇదిగోండి నిమ్మకాయ. చిన్న సైజ్, పెద్ద సైజేనండి. ఎందుకో చిన్నగా వస్తుంది. చెట్టు మార్చాను. దానివల్ల అనుకుంటా చిన్నగా వస్తుందండి. హ్మ్.
ఏంటంటే కలర్ రాలేదని కొయ్యట్లేదు. ఇక్కడ ఒకటి నిమ్మ చెట్టు అండి. ఇది పెరగాలండి. నేను అంటే దీని పెద్ద చెట్టే కానీ పెద్ద పెద్ద గుత్తులు గుత్తులు వస్తాయండి దీనికి. పోయిన సంవత్సరం గుత్తులు వచ్చినాయి. దీని ఇంకా తిప్పుకోలేదండి, రావాలి బాగా. ఎంత పెద్దగా ఉంది కదా చెట్టు అండి, నిమ్మ చెట్టు. ఇగో ఏంటంటే కలర్ రాలేదని కొయ్యట్లేదు. గుత్తులు గుత్తులు వస్తాయండి దీనికి. పోయిన సంవత్సరం గుత్తులు వచ్చినాయి. దీంట్లో మార్చేటప్పటికి చెట్టు ఇంకా తిప్పుకోలేదండి, రావాలి. 2 నిమ్మకాయలు తెచ్చుకున్నానండి చట్నీ, రెండే కొద్ది తెచ్చుకున్నాను. అయి చూసారండి, స్టార్ అంటే స్టార్ లాగా ఉంటుంది కదండి. ఇదిగా స్టార్ అంటే స్టార్ లాగా ఉంది కదా, అందుకనే స్టార్ ఫ్రూట్ అని పేరు వచ్చిందేమో. దీంట్లో పోయినసారి తీరండి స్టీల్ స్టార్ ఫ్రూట్ ఎంత బాగుండేదో. ఇది పుల్లగానే ఉంది, కొంచెం తీగా ఉంది. ఇంత ముగ్గితేనే ఇంత తీగా ఉందన్నమాట. పులుపు కిందకి వస్తుందండి ఇది అయితే. నేను ఎందుకు అనుకుంటున్నారో చెప్పేది, అన్నీ చిన్న కుండీలు ఉంటాయి కదా మనకు వచ్చే మొక్కలు వచ్చే కుండీల్లో అన్నీ అంట్లు చేసుకోవాలండి. ఒక చెట్టుని 2 చెట్లన్నా కనీసం ఒక చెట్టు ఎట్లా కుదిరితే అట్టా మనం కుండీలో మొక్క పెట్టేసుకుంటే, మనం చూపించా కదా మల్లెపూలు కుండీలు, మల్లెపూలు అంట్లు అన్ని అంట్లు ఉన్నాయండి. నేను అన్ని అంట్లు చేసుకున్నప్పుడు స్టార్ ఫ్రూట్ చెట్టు చచ్చిపోయిన కాడి నుంచి తీయగా ఉండేదండి, అసలు పుల్లగా ఉండేది కాదు, ఎంత టేస్ట్గా ఉండేది. ఇది పుల్లగా ఉంది. నేను మళ్ళీ తీ స్టార్ ఫ్రూట్ తెచ్చుకుని పెట్టుకోవాలి తీది. ఇక్కడ అన్నీ మోసం చేస్తున్నారండి మా దగ్గర మొక్కలు. పప్పర్ పనసని ఇచ్చారు, దెబ్బకాయ అయింది. ఒక మొక్క అంటే ఒక మొక్క అంటారా, తీయటిదమ్మా తీయటిది ఆరెంజ్లు అన్నాడు. తీసుకొచ్చి చూస్తే ఒకటి పుల్లగానే ఉంది. అంతేనండి, అడిగింది ఎవ్వరు. నేను కొండమావిని అడిగితే మామిడి అవసరం అని చెబుతాము, అదే ఇదని చెప్పేసి ఇచ్చేస్తున్నారు. మనం పెంచుకుంటాం కదా ఆశపడి, కాయ వచ్చినాక మనకు తెలిస్తే బాధ అవుతుంది కదా. వాళ్ళు మోసం చేయకూడదు అనకూడదు, అది చేయకుండా ఉంటే అట్లా చేయకూడదు కదా. అందుకనే తీసుకొస్తున్నానండి నేను. అంటే నిమ్మపండు అంటారు కదా, నిమ్మకాయలతో సహా నేను 10 వెరైటీలు కోసుకున్నానండి. 10. ఇదొక నిమ్మకాయ, టేబుల్ ఆరెంజి, కమల నారింజి, మళ్ళీ ఈ చిన్న లెమన్లు, వాటర్ అసలు మొక్కలు పెంచుకుందాం, ఆరోగ్యంగా ఉందామండి. అయితే ఈ ఈ హార్వెస్ట్ మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా చూస్తే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మళ్ళీనేమో గంట కొట్టండి, గంట కొట్టండి. బాయ్.